రాష్ట్రంలోని రెండు వేల కిలోమీటర్ల రాష్ట్ర, జిల్లా రహదారులను వెయ్యి కోట్లతో కొత్తగా నిర్మించాలని సీఎం నిర్దేశించారు. అంచనాలను, టెండర్ల ప్రక్రియ వెంటనే మొదలు పెట్టాలన్నారు. వర్షాకాలంలోనూ గుంతలను పూడ్చే కార్యక్రమం సాగాలని సూచించారు. రోడ్ల స్థితిగతులు, తీసుకోవాల్సిన చర్యలపై పదిహేను రోజుల్లో సమగ్ర నివేదిక ఇవ్వాలని ఆదేశించారు. ప్రతి యాభై కిలోమీటర్లకు సీసీ కెమెరా పెట్టాలన్న సీఎం దీంతో ట్రాఫిక్ సమాచారం తెలుస్తుందన్నారు.
ఆర్అండ్బి అధికారులతో సమీక్ష నిర్వహించిన C M Chandrababu new development bank project కేంద్ర రహదారి నిధి కింద మంజూరై పనులు చేపట్టకపోవడంతో గతంలో రద్దు చేసిన రెండు వేల కిలోమీటర్ల మేర రహదారుల్ని వెయ్యి కోట్లతో అభివృద్ధి చేయాలని ఆదేశించారు. ఇప్పటికే రాష్ట్రమంతటా ఇరవై వేల కిలోమీటర్ల మేర గుంతలు లేకుండా రహదారుల మరమ్మతులు పూర్తి చేయగా మిగిలిన రోడ్లను గుంతలు రహితంగా మార్చాలని ఆదేశించారు. వర్షాకాలంలోనూ వీలున్న చోట్ల త్వరగా గుంతలు పూడ్చేలా చర్యలు చేపట్టాలన్నారు. గత ప్రభుత్వ నిర్లక్ష్యంతో దారులు అధ్వాన్నంగా మారాయన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా ఎన్ని రోడ్లు మరమ్మతులు చేయాల్సి ఉంది, ఎన్ని పునరుద్ధరించాలి, నిర్వహణకు వేటిని అప్పగించాలి వంటి అంశాలతో పదిహేను రోజుల్లో సమగ్ర నివేదిక తయారు చేయాలని ఆదేశించారు. సంప్రదాయ విధానంలో రోడ్ల నిర్మాణంతో ఆర్థిక భారంతో పాటు నాణ్యత లేనందున అత్యాధునిక విధానాల్ని అనుసరించాలని సీఎం సూచించారు. జాతీయ రహదారుల రాష్ట్ర దారులు ఉండాలన్నారు. ప్రతి రహదారి నిర్దేశిత ప్రమాణాలతో నిర్మించాలన్నారు. వర్షాకాలం ముగిశాక నవంబర్ నుంచి కొత్త రహదారుల నిర్మాణం చేపట్టాలని ఆదేశించారు. ఏ రోడ్డు ఏ కాంట్రాక్టర్ నిర్మించారు, ఎవరు మెయింటైన్ చేస్తున్నారు అనే వివరాలు ఆన్లైన్లో ఉంచాలన్నారు. రాష్ట్రంలోని అన్ని రహదారుల్లో మరమ్మతుల నిర్వహణను కాంట్రాక్టర్లకు అప్పగించి వర్షాకాలంలో రోడ్లు పాడవకుండా చర్యలు తీసుకోవాలని సూచించారు. రాష్ట్రంలో పన్నెండు వేల ఆరు వందల యాభై మూడు కిలోమీటర్లు రాష్ట్ర రహదారులు ఉండగా వీటిలో పదివేల రెండు వందల కిలోమీటర్లు ప్రభుత్వ, ప్రైవేటు భాగస్వామ్యం విధానంలో విస్తరించేందుకు అవకాశం ఉందని అధికారులు సీఎంకు తెలిపారు. అందులో అత్యధిక రద్దీ ఉన్న పద్దెనిమిది రోడ్లు ఫేజ్ వన్ ఏ కింద నలభై కిలోమీటర్ల కన్నా పొడవున్న అరవై ఏడు రహదారులు, ఫేజ్ వన్ బి కింద మిగిలిన నూట డెబ్బై ఐదు రోడ్లు ఫేజ్ టూ కింద విస్తరించేలా ప్రతిపాదనలు రూపొందించినట్లు వివరించారు. యలమంచిలి, గాజువాక, గాజులమండ్యం, శ్రీసిటీ రోడ్లను పీపీపీ విధానంలో విస్తరించనున్నట్లు అధికారులు తెలిపారు. వీటిపై మరింత అధ్యయనం చేసి తుది నివేదిక రూపొందించాలని సీఎం ఆదేశించారు.